श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
మనోవృత్తిలో అహంభావం తగ్గుతున్న కొద్దీ పరమార్థంలో అధికారాన్ని సంపాదించి భవాన్ని సులువుగా దాటగలరు. ఇప్పుడు అపూర్వము మధురము అయిన మూడవ భక్తుని అనుభవాన్ని వింటే బాబా యొక్క అసమాన వైభవం, వారి సామర్థ్యం తెలుస్తాయి. ఉత్తర భాగంలోని బాంద్రా తాలూకాలో బాంద్రా పట్టణం పక్కన శాంతాక్రూజ్ అనే పట్టణంలో హరిభక్తులైన దురంధర కుటుంబం ఉండేది. ఆ సోదరులందరికీ సాధువుల ఎడ భక్తి. వారికి శ్రీరాముని యందు దృఢమైన భక్తి విశ్వాసాలు, రామనామందు వారికి అనన్యమైన శ్రద్ధ ఉండేవి. ఇతరుల విషయాలలో జోక్యం కలిగించుకోవటం వారికి ఇష్టం ఉండేది కాదు. వారి జీవనం సాధారణంగా ఉండేది. వారి పిల్లలు మంచి ప్రవర్తన కలిగి ఉండేవారు. వారి స్త్రీలు కూడా మంచి ఆచరణ కలిగి ఉండేవారు. అందువలన చక్రపాణి వారికి రుణపడి ఉన్నాడు. వారిలో ఒకరు బాలారాం. అతడు విఠల భక్తుడు, పుణ్యకార్యాలు చేయటంలో ప్రసిద్ధుడు, అందరికీ ప్రీతిపాత్రుడు. అతనికి రాజదర్బారులో మంచి పేరు. పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున ఒక రామభక్తుని ఇంట ఈ రత్నం భూతలంపైకి వచ్చింది. పాఠారే ప్రభుజాతికి చెందిన ఈ భూషణం ముంబైలో ఒక ప్రసిద్ధ గౌరవనీయమైన కుటుంబంలో జన్మించాడు. ఇతడు పాశ్చాత్య విద్యా పారంగతుడు, న్యాయవాది వృత్తిని చేపట్టినవాడు, తత్వజ్ఞానంలో నిష్ణాతుడు, విద్వాంసుడని అంతటా ప్రసిద్ధి చెందినవాడు. ఇతనికి పాండురంగని యందు అత్యంత ప్రేమ, పరమార్థంలో పరమశ్రద్ధ. ఇతని తండ్రి యొక్క ఆరాధ్య దైవం శ్రీరాముడు. కొడుకుకు విఠలునిపై భక్తి. సోదరులందరూ డిగ్రీలున్నవారు. వారి వ్యవహారం ఎప్పుడూ ధర్మబద్ధంగా ఉండేది. అయినప్పటికీ బాలారామునిపై వారసత్వంగా అపూర్వమైన మంచి సంస్కార ప్రభావం పడింది. ఆకర్షణీయమైన అతని ప్రవర్తన, నిర్మలమైన విచార సరళి, కుశాగ్ర బుద్ధి, సత్ప్రవర్తన ఈ గుణాలు అనుకరణీయాలు. ఇతడు సమాజ సేవ బాగా చేశాడు. తమ సమాజాన్ని గురించి స్వయం రాశాడు. తను స్వీకరించిన బాధ్యతలన్నీ ముగిసిన తరువాత పరమార్థాన్ని సంపాదించుకోవాలని బయలుదేరాడు. పరమార్థంలో కూడా మంచి పురోగతిని సాధించాడు. భగవద్గీత, జ్ఞానేశ్వరి గ్రంథాలను పఠించి వానిలో ప్రావీణ్యాన్ని సంపాదించాడు. ఆధ్యాత్మిక విషయాలలో దిట్ట అని పేరు పొందాడు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో చిన్న వయసులోనే సాయి యొక్క ఈ పరమ భక్తుడు బ్రహ్మీభూతుడయ్యాడు. అతని గురించిన చిన్న కథను వినండి. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో జూన్ నెల తొమ్మిదవ తారీఖున ఇతడు ఇహలోక యాత్రను ముగించి విఠలునిలో లీనమయ్యాడు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఒక మంచి రోజున దురంధర్ సోదరునికి సాయి సత్పురుషుని దర్బారుకు వెళ్లే యోగం కలిగింది. దీనికంటే ఆరు నెలల ముందు జ్యేష్ఠ సోదరుడైన బాబుల్జీ షిరిడీ వెళ్ళి వామనరావు వెంట సాయిబాబా దర్శనం చేసుకొని సంతోషంగా తిరిగి వచ్చాడు. అతడు పొందిన మధురానుభవాన్ని మరియు అపూర్వమైన సాయిబాబా యొక్క దర్శన లాభాన్ని తాము కూడా పొందాలని బాలారాం మొదలగు వారు షిరిడీకి వెళ్ళారు. వీరు షిరిడీకి రాకముందే ఇవాళ ఇక్కడికి నా దర్బారు జనులు అనేకులు వస్తున్నారు అని బాబా అందరి వైపు చూస్తూ అన్నారు. ప్రేమతో నిండిన ఆ మాటలను ఎవరో చెప్పగా విని తాను షిరిడీ వస్తున్నట్లు ఎవరికీ కబురు చేయలేదే, మరి ఈ విషయం బాబాకు ఎలా తెలిసింది అని దురంధరు సోదరునికి చాలా ఆశ్చర్యం కలిగింది. కళ్ళ ఎదుట సాయిని చూడగానే పరుగున పోయి వారి చరణాలను ఆలింగనం చేసుకున్నాడు. మెల్లమెల్లగా ముచ్చటించుకుంటుంటే అందరికీ ఆనందం కలిగింది. దురంధర సోదర బృందం రావటం చూచి బాబా, ఈ దర్బారు మనుష్యులు వస్తారని చెప్పాను కదూ, వీరే అని చెప్పారు. తరువాత బాబా చెప్పిన మాటలలో ఒక్కొక్క పదాన్ని వినండి. పూర్వం నుండి నీకు నాకు పరిచయం, మనది అరవై తరాల అనుబంధం అని బాబా చెప్పారు. బాలారాం మొదలగు దురంధరు సోదరులందరూ వినయంగా చేతులు జోడించుకొని బాబా శ్రీచరణాలను అవలోకిస్తూ వారి ఎదుట నిలచుకున్నారు. శ్రీ సాయి దర్శనంతో వారందరి మనసులు ప్రేమతో ఉత్సాహంతో నిండిపోయాయి. వారి కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయి. వారి జన్మ సార్థకమనిపించింది. కంఠం గద్గదమయ్యింది. శరీరమంతా రోమాంచితమయ్యింది. అష్టభావాలు ఉప్పొంగాయి. బాలారాం పరిస్థితిని చూసి సాయినాథునికి సంతోషం కలిగింది. ఎంతో ప్రేమతో వారందరికీ ఉపదేశ వచనాలను చెప్పారు. శుక్లపక్షంలోని చంద్రుని కళలు రోజురోజుకు పెరిగేలా నన్ను రోజురోజుకి అధికంగా ఆరాధించేవారు మరియు మనోవృత్తిని కామ క్రోధాది వికారాలను నా కోసం అర్పించిన వారు ధన్యులు. దృఢ విశ్వాసంతో తమ గురువులను ఆరాధించే వారికి పరమేశ్వరుడు రుణపడి ఉంటాడు. అట్టి వారిని ఎవరూ చెడు బుద్ధితో చూడరు.
అరఘడియ అయినా వ్యర్థం చేయక హరి యొక్క, గురువు యొక్క భజనలో శ్రద్ధ కలిగి ఉన్న వారికి గురువు శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదించి భవసాగరాన్ని దాటిస్తారు. ఇటువంటి బాబా వచనాలను విని ఆనందంతో అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మనసులు ప్రసన్నమయ్యాయి. అంతఃకరణం గద్గమైంది. అందరూ వందనం చేసి సాయి వచనాల పూలమాలను తమ మెడలో వేసుకున్నారు. దానితో భక్తి ఉప్పొంగి ఆనందం కలిగింది. తరువాత అందరూ బసకు వెళ్ళి భోజనానంతరం కాసేపు విశ్రమించి మరలా సాయంత్రం బాబా వద్దకు వెళ్ళి వారికి సాష్టాంగ ప్రణామం చేశారు. బాలారాం వినయశీలి. బాబా పాదాలను ఒత్తసాగాడు. బాబా చిలుంగొట్టాన్ని అతని ముందుకు జరిపి పీల్చమని సైగ చేశారు. అతనికి అది అలవాటు లేకపోయినా బాబా ప్రసాదమని భావించి కష్టంగా పీల్చి దానిని బాబా చేతికి ఇచ్చి భక్తిగా వారికి అభివందనం చేశాడు. బాలారాం భాగ్యం. అప్పటి నుండి అతని ఉబ్బసపు జబ్బు పూర్తిగా నయమైంది. ఆ ఉబ్బసపు జబ్బు అతనికి ఒకటి రెండు రోజులది కాదు, పూర్తిగా ఆరు సంవత్సరాల నాటిది. చిలుం ప్రభావం చెవిలో మంత్రం ఊదినట్లుగా అనిపించింది. చిలుమును ఒక్కసారి పీల్చి సవినయంగా నమస్కరించి తిరిగి ఇచ్చేశాడు. అప్పటి నుండి అతని ఉబ్బసపు జబ్బు పోయింది. మరల ఎప్పుడూ రాలేదు. మధ్యలో ఒక్కరోజు మాత్రం బాలారాముకు దగ్గు వచ్చింది. అందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. కారణం ఎవరికీ అర్థం కాలేదు. తరువాత విషయాన్ని కనుక్కోగా ఆ రోజే బాబా తమ శరీరాన్ని వదిలివేసినట్లు తెలిసింది. ఆ భక్తునికి బాబా అలా సూచించారు. బాలారాముకు దగ్గు వచ్చిన రోజే బాబా తమ శరీరాన్ని త్యజించారు. దీనితో అతనికి తమ విధానాన్ని సూచించారు. అప్పటి నుండి అతనికి మరణం వరకు మరల ఎప్పుడూ దగ్గు రాలేదు. ఈ చిలుము అనుభవాన్ని ఎవరైనా ఎలా మర్చిపోగలరు? ఆ రోజు గురువారం, పైగా చావడి ఊరేగింపు. దురంధర్ బృందానికి ఇనుమడించిన ఆనందం లభించి ఆ రోజు స్మరణీయకంగా మిగిలింది. ఎనిమిది నుండి తొమ్మిది వరకు బాబా ఎదుట ప్రాంగణంలో తాళాలు, తప్పెట్లు, మృదంగ వాదనలతో భజన జరిగింది. భక్తులు అభంగాలు పాడుతుంటే మరోవైపు పల్లకిని అలంకరిస్తుండేవారు. పల్లకి తయారయ్యాక బాబా చావడికి బయలుదేరేవారు. ఇదివరలో ముప్పది ఏడవ అధ్యాయంలో చావడి ఊరేగింపును విస్తారంగా వర్ణించాను. ఇక్కడ చెప్పటం పునరుక్తి అవుతుంది. బాబా ఒక రాత్రి మసీదులో, రెండవ రాత్రి చావడిలో గడిపేవారు. వారి ఆ నియమం ఆగకుండా వారు శరీరాన్ని విడిచే వరకు సాగింది. ఆ చావడి వైభవాన్ని చూడాలని బాలారాంకు కుతూహలం.
అందువలన చావడి ఊరేగింపు సమయానికి సరిగ్గా దురంధర్ బృందం అక్కడికి వచ్చారు. షిరిడీ గ్రామవాసులు, స్త్రీలు, పురుషులు బాబాను వెంటబెట్టుకుని ఎంతో ఉత్సాహంగా జయజయకారాలు చేస్తూ చావడికి బయలుదేరారు. శ్యామసుందర్ అని అందమైన పేరుగల బాబా గుర్రం వీపు మీద జరీ వస్త్రాన్ని ధరించి చక్కటి అలంకారాలతో థై థై అని నాట్యం చేస్తున్నట్లుగా ముందుకు నడిచింది. సన్నాయి, డోలు మొదలగు వాద్యాలు మోగుతుండగా అలంకరించిన శ్యామకర్ణతో బాబా పల్లకీ వెంట ఊరేగారు. భక్తులు ఛత్రాన్ని పట్టుకున్నారు. పతకాన్ని చేతబట్టుకుని ఛత్రాన్ని శ్రీ సాయి శిరస్సుపై పట్టుకుని వింజామరలను వీస్తూ నలువైపులా దివిటీలను పట్టుకుని నడిచారు. తాళాలు, మృదంగం మొదలగు వాద్యాలను వాయిస్తూ చక్కగా భజన చేస్తూ బాబాకు ఇరువైపులా నడిచారు. ఇటువంటి రమ్యమైన ఊరేగింపు చావడి సమీపానికి రాగానే బాబా ఆగి ఉత్తరాభిముఖంగా నిలిచి విధిపూర్వకంగా చేతులతో ఏవో సూచనలు చేశారు. బాబా భక్తుడు మహల్సాపతి బాబాకు ఎడమవైపున బాబా పైన ఉత్తరీయాన్ని పట్టుకున్నాడు. బాబా కుడివైపున తాత్యాపాటిలు లాంతరు పట్టుకుని నడిచాడు. బాబా ముఖం అసలే సువర్ణవర్ణం. పైగా దీపాల ప్రకాశంతో రాగి కలిగిన బంగారంలా అరుణారుణ ప్రభాలతో శోభిస్తుంది. ఆ సమయంలోని వారి పవిత్ర దర్శనం మహాభాగ్యం. బాబా ఏకాగ్ర మనసుతో నిలుచుని ఉత్తరాభిముఖంగా కుడి చేతిని కిందకు పైకి ఊపినప్పుడు ఎవరినో పిలుస్తున్నట్లుగా అనిపించింది. అక్కడి నుండి చావడికి బాబాను తీసుకుని వెళ్ళి గౌరవపూర్వకంగా కూర్చోబెట్టి వస్త్రాలను, దివ్య అలంకారాలను అర్పించారు. వారి శరీరానికి చందనం పూశారు. ఒకప్పుడు తురాయితో తలపాగాను, మరొకప్పుడు బంగారు కిరీటాన్ని లేదా ముదురు రంగు తలపాగాను వారి తలపై ఉంచారు. అందమైన జరీకోటును తొడిగారు. అందమైన రత్నాలు, ముత్యాల మాలలను ప్రేమగా వారి మెడలో వేశారు. ఒకరి వా ఒకరు వారి నొసటన పరిమళ కస్తూరి తిలకాన్ని దిద్దారు. ఒకరు వారి చరణాలను ప్రక్షాళనం చేసి అర్ఘ్య పాద్యాది పూజలు చేశారు. మరొకరు కుంకుమ పువ్వు కలిపిన చందనాన్ని అద్దారు. ఒకరు వారి నోటికి తాంబూలాన్ని అందించారు. బాబాకు పంచారతిని, కర్పూర నీరాజనాన్ని ఇచ్చినప్పుడు వారి దివ్య తేజస్సు యొక్క శోభ అనుపమానంగా అనిపించింది. పాండురంగమూర్తి ముఖం దివ్య తేజస్సుతో శోభాయమానంగా వెలిగిపోయేలా సాయిబాబా ముఖం కూడా తేజోవంతంగా ప్రకాశించటం చూచి దురంధర్ ఆశ్చర్యపోయాడు.
ఆకాశంలో మెరిసే మెరుపును భూమిపై నుండి చూడలేనట్లే సాయి నొసటన తేజస్సు చూడలేక కళ్ళు మెరిశాయి. ఆ మరునాడు తెల్లవారుజామున జరిగే కాగడ ఆరతికి దురంధర ప్రభుతులు వచ్చారు. అప్పుడు కూడా బాబా ముఖంలో అదే తేజస్సును అవలోకించారు. అప్పటి నుండి బాలారాంకు సాయి చరణాలయందు కుదిరిన దృఢమైన నిష్ఠ మరణించే వరకు ఏ కొంచెమైనా చలించలేదు. హేమాడు సాయి చరణాలకు శరణుజొచ్చి తరువాతి అధ్యాయంలో ఈ గ్రంథాన్ని సంపూర్ణం చేసి సింహావలోకనం చేస్తాడు. చివరిసారిగా నాయందు శ్రద్ధ చూపించండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో భక్తత్రయ వృత్త కథనమను యాభై ఒకటవ అధ్యాయం సమాప్తం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।